Hi friends, welcome to our channel. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా ఆ కొండ గురించి అయితే ఈరోజు తెలుసుకుందాం. ఆ కొండ మీద ఒక కోట కూడా ఉంది. ఈ కొండకు ఆ కోటకు ఒక పెద్ద చరిత్రే ఉంది. ఆ చరిత్ర గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. ఎందుకంటే చాలా చరిత్ర గల కొండ అనమాట ఇది. ఈ కొండ ఎక్కడుంది ఏమనేది ఇప్పుడు చెప్తాను, వినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే గుర్రంకొండ కోటకైతే వచ్చినాం. ఈ కోటలో ఉండే ఏమేమి ఉన్నాయి ఏమి అని, ఈ కోటకు ఒక పెద్ద చరిత్ర ఉంది. ఆ చరిత్ర గురించి మనం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు. నేనైతే గుర్రంకొండ కోటకు వచ్చిన, ఎవరెవరు వచ్చినాం ఏమంటే RJPT Venky with team, వాళ్ళతో పాటు నేను వచ్చినాను. చూడండి, వాళ్ళు వస్తారు కొంతసేపట్లో.
ఇప్పుడైతే మనం ఎంటర్ అవుతున్నది ముఖద్వారం అనమాట. ఈ ముఖద్వారం అంటే మనం ఇప్పట్లో గేట్లు మెయిన్ ఎంట్రన్స్ అంటారు, అదే అనమాట. ఇప్పుడు చూడండి, మనం నడిచే ప్లేస్ కూడా మొత్తం అంతా రాతి కట్టడం అయితే కట్టారనమాట. రాతితో రోడ్డు వేశారు మనం నడుచుకొని వెళ్ళేదానికి అనమాట. ఈ రాతితో వెళ్ళిన తర్వాత ఎదురుగా కనిపిస్తుంది ఒక పెద్ద మహల్ కనిపిస్తుంది. ఆ మహల్ ఏది ఏమనేది ఇప్పుడు మీకు చెప్తాను. దానికి ఆపోజిట్లో అనమాట. చూడండి ఎలాగుందో, పచ్చదనం అయితే చాలా బాగుంది. సరే, ఆ రంగిణి మహల్ చెప్పాను కదా, రంగిణి మహల్. ఈ రంగిణి మహల్ వచ్చి ఇది వెనక భాగం అనమాట. ఇది ముందు భాగం కాదు, వెనక భాగము. ఈ రంగిణి మహల్ అనేది మన టిప్పు సుల్తాన్ గారు దీన్ని అయితే కట్టించారనమాట. టిప్పు సుల్తాన్ ఎవరో తెలుసు అనుకుంటా, గోల్కొండ నవాబులు. వాళ్ళ అధీనంలో ఉన్నిందనమాట ఈ రంగిణి మహల్ అనేది. ఈ రంగిణి మహల్లో నాణ్యాలు ముద్రించేకి టంకణశాల అని ఇక్కడ ముద్రించేవాళ్ళు అనమాట. చూడండి, రాజులు చిలుకలు లాకులు ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో. మొత్తం అంతా పురాతన కట్టడమే అనమాట. ఇదంతా మట్టితో అయితే కట్టారు ఈ ప్యాలెస్ను. ఈ ప్యాలెస్ అంతా చూడండి, దూలాలు ఇవన్నీ పురాతనవి. మనం ఇప్పుడు కార్పెంటర్లు చూసి ఎంత అది కార్పెంటర్లలో మనము పనితనం చూసి ఎంత బాగా పనిచేస్తున్నారు అనుకుంటారు కదా, అది ఆ కాలంలో కూడా అలాగే ఉండేవారు అనమాట. కార్పెంటర్లు పెద్ద పెద్ద దూలాలు వేసేవాళ్ళు. చూడండి, ఇదంతా బ్యాక్ సైడ్ అంటే వెనక భాగం. ఇది రంగిణి మహల్. మొత్తం అంతా ఈ కట్టడం అయితే పాత కట్టడమే. ఇప్పుడైతే మనము ఫ్రంట్ భాగానికి వెళ్తున్నాం అనమాట. ఈ రంగిణి మహల్ ఫ్రంట్ భాగానికి వెళ్తున్నాము. ఇది వచ్చి ఫస్ట్ టిప్పు సుల్తాన్ అయితే దీన్ని కట్టించాడనమాట. దాని తర్వాత విజయనగరం సామ్రాజ్యం రాజులైతే రాజుల కాలంలోనే కట్టిండేది ఇది. 400 సంవత్సరాల క్రితము దీన్ని కట్టిండేది. ఇప్పుడైతే మనం వెళ్తున్నాము. ఇది ఒక వంటగది. ఆ కాలంలో రాజుల కోసము వంట చేసేదానికి వంటశాల అనమాట. ఇదంతా వంటశాలలా ఉంది ఏమని చూడండి, మొత్తం పాడుపడిపోయింది. ఆ తర్వాత చూడండి, పొగ గొట్టం అంటారు కదా, పొగ పోయేదానికి ఎలా ఉంది ఏమనేది చూడండి. ఆ కాలంలో కూడా వంటలు చూడు, అక్కడ పొగగొట్టం అన్నాను కదా, అది పొగగొట్టము. సరే, ఇక్కడ వచ్చి మనం మసాలాలు నూరుకునేదానికి రాయి.
చూడండి ఎంత పురాతనమైన కట్టడాల్లో ఇంకా ఉన్నాయి. ఇది ఇప్పుడు మన ప్రజెంట్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టిందనమాట ఇది, ఈ బోర్డు అనేది. ఇప్పుడైతే మనము రంగిణి మహల్ పైకి ఎక్కుతున్నాం అనమాట. ఇది మన పైన అయితే కొండ మీద కోట కూడా ఉంది. ఆ కోటకు గుర్రాల మీద మాత్రము వెళ్ళే వాళ్ళు రాజులు. కానీ ఇప్పుడు నడుచుకొని వెళ్ళేదానికి టైమింగ్స్ అయితే మీరు పొద్దున్నేనే 9 గంటలకు వెళ్తే మీకు కూడా పర్మిషన్ ఇస్తారు పైకి వెళ్ళేదానికి వచ్చేదానికి. చూడండి ఎవరు వచ్చారు ఏమని తెలుసుకునేదానికి అది ఓపెన్ సిస్టమ్ అనమాట. లోపల నుంచి బయటికి ఎవరు వచ్చారు చూసేదానికోసం. ఆ కాలంలోనే అంతంత సేఫ్టీలు ఎలా వాడారు చూడండి. ఇదైతే మన ఏసీలు కూడా పనికిరావు, అంతటి చల్లగా ఉంది గది అనమాట. ఇప్పుడైతే అయిపోయిన తర్వాత మనం దిగి వచ్చేసామనుకో, ఫ్రంట్ నుంచి దిగితే మళ్ళా బ్యాక్ అయితే వచ్చేస్తాం అనమాట. ఈ బ్యాక్ వచ్చేసిన తర్వాత చూడండి మొత్తం కోట చుట్టూ మొత్తం రాతి కట్టడమే. ఈ రాతి కట్టడము కట్టడానికి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు అనేది మనం ఆలోచించుకోవాలి. మీరు అనుకుంటా అంటారు ఆ కాలంలో సైనికులు ఉంటారు, సైనికులు కట్టేస్తారు అని. ఇప్పుడైతే మనము మక్బరా అనే దాకి వెళ్తున్నాం. ఈ మక్బరా ఏమి అంటే అరబిక్లో ఉంది. మక్బరా అంటే మన కబరస్థాన్లు, అంటే చనిపోయిన వాళ్ళని వేసే ప్లేస్ను మక్బరా అంటారనమాట. అది అరబిక్లో ఆల్రెడీ ఉంది, ఖురాన్లో కూడా. కానీ ఆ కాలంలో కూడా ఖురాన్ అంతా ఒకటే కదా. ఇది మక్బరా. ఈ మక్బరాకు వచ్చి 17వ శతాబ్దంలో మన సుల్తాన్ మహమ్మద్ ఖాన్ గారైతే దీన్ని పాలించారనమాట. గుర్రంకొండను కానీ అలాగే ఈ మక్బరాను కానీ. ఈ మక్బరా వచ్చి ఇది మహమ్మద్ సుల్తాన్ గారు చనిపోయిన తర్వాత ఇక్కడైతే అతన్ని పూడ్చడం జరిగింది. ఇది ఒక వీరుడికి చిహ్నం అనమాట మక్బరా, ఓకేనా. ఈ మక్బరాలో మీరు చరిత్రే విన్నారు కదా. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీంట్లో గుప్త నిధులు ఉన్నాయని ఆల్మోస్ట్ ఆల్ చాలామంది అయితే ట్రై చేయడం జరిగింది. వాళ్ళు ఇబ్బందుల పాలు పడడము జరిగింది. వాళ్ళు ఎవరు ఏమనేది మనకు వద్దు. కానీ ఇక్కడ చూడండి, ఈ మక్బరాలో మొత్తం అంతా సమాధులే ఉంటాయి, అంటే కబరస్థాన్ అనమాట. ఇది ఒక రాజుది మక్బరా. మక్బరా మీన్స్ సమాధి, ఓకేనా. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు పైన వీళ్ళైతే ఆ మహమ్మద్ ఖాన్ గారికి, అదే టిప్పు సుల్తాన్ వాళ్ళ మామగారికి అప్పుడప్పుడు కూడా వాళ్ళు కడ్డీలు పెట్టి అలాగే ఫాతిహా అంట అలా ఇది చేస్తూ ఉంటారు అన్నమాట శుక్రవారం శుక్రవారము. ఈ తలుపులో అయితే వెళ్ళి చూసామనుకో మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.